Good morning teacher.
Good morning teacher.
Good morning children, sit down. Students, మన తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా. ఇవాళ మనం అదే టాపిక్ పైన డిస్కస్ చేద్దాం, ఓకేనా? మీలో ఎవరికైనా అసెంబ్లీ సమావేశాల గురించి తెలిస్తే చెప్తారా?
టీచర్ టీచర్ నేను చెప్తాను టీచర్.
సరే చెప్పు.
ఉప్పు కప్పురంబు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ జరుగుచుండు. చూడ చూడ తెలంగాణ ఆంధ్ర అసెంబ్లీలు గోలవేరు. అసెంబ్లీ సమావేశాలందు తెలుగు అసెంబ్లీలు వేరయ్య. విశ్వదాభిరామ వినరా వెంకట్రామ.
వింటున్నా బావా, నువ్వు కేక బావా, పద్యం చింపేశావుగా.
రే రే, నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? ఆ పద్యాలేంట్రా? నువ్వేంట్రా వెంకట్, వాడు వినరా అనడం, నువ్వు వింటున్నా అనడం. బావా బావా ఏంట్రా క్లాస్లో? మీకు అసలు భయం లేకుండా పోయింది. అరే చింటూ, నువ్వు చెప్పు.
నేను స్పీకర్లని బాగా అబ్జర్వ్ చేశాను టీచర్.
అబ్బో, ఏం అబ్జర్వ్ చేసావో చెప్పు బాబు.
తెలంగాణ స్పీకర్ ఏమో నోరిప్పరు, ఆంధ్ర స్పీకర్ ఏమో నోరు మూయరు. ఆంధ్ర స్పీకర్ ప్రాబ్లం ఏంటో అని ఆలోచిస్తున్నా టీచర్. ఏ లక్ష్మి, నీకేమైనా తెలిస్తే చెప్పరాదు.
మధ్యలో నన్నెందుకు లాగుతున్నావురా? నేను మగాళ్ళని చూడనని తెలుసుగా.
సారీ, నువ్వు కొంచెం తేడా కదా, మర్చిపోయా.
సచ్చినోడా.
రేయ్, ఆడపిల్లలతో ఏంట్రా ఆ మాటలు? కూర్చో. లక్ష్మి, నువ్వు వాడి మాటలు పట్టించుకోకమ్మా. నీకు అసెంబ్లీ గురించి ఏం తెలుసో చెప్పు.
నేను మహిళల గురించే చెప్తా టీచర్.
అబ్బా సరే, వాళ్ళ గురించే చెప్పు.
తెలంగాణ అసెంబ్లీలో మహిళలకు మాట్లాడే అవకాశం ఉంది. ఆంధ్రాలో మాత్రం మహిళా నాయకులు మాట్లాడితే సస్పెండ్ చేస్తారు. పురుషాహంకారం టీచర్, పురుషాహంకారం.
బాబోయ్, అంత ఆవేశపడకమ్మా, కూర్చో. ఇంకా ఎవరైనా ఉన్నారా చెప్పేవాళ్ళు?
నేనున్నా టీచర్.
నువ్వైనా తిన్నగా చెప్పురా బాబు.
తెలంగాణ సభలో ఒక సభ్యుడు మాట్లాడుతుంటే సభ మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది, మన రష్మి టీచర్ క్లాస్లో ఉన్నట్లు. ఆంధ్ర సభలో మాత్రం ఒక సభ్యుడు మాట్లాడుతుంటే సభ అంతా అరుపులు కేకలు మాత్రమే వినిపిస్తాయి.
ఏది, మన ప్రిన్సిపల్ గారు స్పీచ్ ఇస్తుంటే మీరు అల్లరి చేస్తున్నట్టు, అంతేనా?
అబ్బా, భలే కరెక్ట్గా చెప్పారు టీచర్.
అవునా, నువ్వు అలానే నిలబడరా. ప్రిన్సిపల్ మీద సెటైర్లా చెప్తా ఉండు నీ పని. రాణి, నువ్వు చెప్తావా?
ఏముంది, సింపుల్ టీచర్. తెలంగాణ సభలో ప్రజల గురించి, పథకాల గురించి చర్చిస్తారు. ఆంధ్ర సభలో అయితే స్కీమ్లు, స్కామ్ల గురించి వాదించుకుంటారు.
గుడ్, కూర్చోమ్మా. సరే మరి క్లాస్ టైం అయిపోయింది. మిగిలిన విషయాలు రేపటి క్లాస్లో డిస్కస్ చేద్దాం. Bye children. ఈ రోజుల్లో పిల్లలకి ఏమీ చెప్పనవసరం లేదు. అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయో ఎంత బాగా తెలుసో. వాళ్ళు చెప్పినవి కూడా నిజమే. తెలంగాణ అసెంబ్లీ ఒక పద్ధతి, క్రమశిక్షణతో నడుస్తుంది. ఆంధ్ర అసెంబ్లీ మాత్రం గందరగోళంగా తయారైంది. పిల్లలకు ఉన్నంత జ్ఞానం కూడా ఆంధ్ర నాయకులకు లేదు. ముందు ముందైనా వారి తీరులో మార్పుంటుందో లేక ఇంతకంటే దారుణంగా తయారవుతారో చూడాలి. పిల్లలు విన్నారు కదా, వెంటనే మన Janahitam TVకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండే.